గతంలోనే వాళ్ళ నిర్ణయాలకు వ్యతిరేకంగా ఆ రోజు గ్రూప్-1 ఏదైతే ఎగ్జామ్ రాసిన యువత హైకోర్టుకు పోయింది. అయినా సిగ్గు లేకుండా మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ఏదైతే హైకోర్టు నిర్ణయాన్ని స్వాగతించాల్సింది పోయి సిగ్గు లేకుండా మళ్ళా సుప్రీంకోర్టు పోతా అంటున్నారు. ఏం అవసరం ఉంది? సుప్రీంకోర్టు అవసరం ఏముంది? యువతకు మంచి చేయాలని ఆలోచనతో ఉండాలి. కానీ యువతకి ఇక్కడ నువ్వు యువతతో ఎందుకు పెట్టుకుంటున్నావు? నువ్వు పార్టీకి వ్యతిరేకత, పార్టీతో కొట్టాల్సింది వ్యతిరేక, పార్టీ వ్యతిరేకం అనుకుంటున్నావా? యువతకు జాబులు వస్తే నీకేం అవసరము? యువతకు అవకాశాలు వస్తే నీకెందుకు మండుతుంది? నువ్వెందుకు రానియకుండా అడ్డుకుంటున్నావు? సుప్రీంకోర్టుకు పోవాల్సిన అవసరం ఏముంది?